అందరికీ నమస్కారం. నా పేరు Tanush. నేను ఈరోజు Bhagavad Gita లో పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఇరవైవ శ్లోకం చెప్పబోతున్నాను. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తియోగో నామ పంచదశోధ్యాయః. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఈ అధ్యాయంలో ఉన్న శ్లోకాలు చాలా ముఖ్యమైనవి, ఇంకా మనకి చాలా నేర్పిస్తాయి. ఇది నిజం, అంటే మన జీవితంలో ఉపయోగపడేది. ఎవరైతే దీన్ని బాగా పాటిస్తారో వాళ్ళు దేవుడికి దగ్గరగా అవుతారు అని ఈ శ్లోకం చెప్తుంది. సాయిరామ్.